NNTV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా రాజమండ్రి సోమాలమ్మ తల్లి అని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు అన్నారు. ఇక కొత్తపేటలోని శ్యామలాంబ సోమాలమ్మ అమ్మవారి ఉగాది జాతర మహోత్సవాలను నాందిగా సోమవారం రాట ముహూర్తం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ఆదిరెడ్డి అప్పారావు శ్యామలాంబ సోమాలమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక ఉత్సవ కమిటీ చైర్మన్ కడియాల వీరభద్రరావు, కమిటీ సభ్యులు పిల్లి శ్యామ్ కుమారు, అట్టాడ రవి, కర్రీ సతీష్, రౌతు వాసు, పాలిక సతీష్ ఆయనకు సాదర స్వాగతం పలికారు. ఇక ఈ కార్యక్రమంలో చాంబర్ మాజీ అధ్యక్షులు దొండపాటి సత్యంబాబు, రాజమండ్రి పార్లమెంటు కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, రెడ్డి రాజు, ఇక నగర ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, జనసేన పార్టీ రాజమండ్రి అధ్యక్షులు వై శ్రీను, జిల్లా కార్యదర్శి జమ్మి సత్యనారాయణ, టీడీపీ రాజమండ్రి పార్లమెంటు మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి, కంటిపూడి శ్రీను, ఇక చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి, కడియాల శ్రీనివాసు వాసు, కడియాల శ్యాము, రుంకాని విజయ్, టీడీపీ రాజమండ్రి పార్లమెంటు కమిటీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, ఎస్సీసెల్ నగర అధ్యక్షులు చాపల చిన్నరాజు, కర్రీ సూర్యనాయుడు, అదేవిధంగా భోను ఈశ్వరి అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మంగళం మహారాజ్ఞి మంగళం కుమారి మంగళం సువాసిని మంగళం వరదేవత మంగళం గ్రామదేవత మంగళం శ్రీదేవత మంగళం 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 జయ మంగళం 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 ఆనంద కర్పూర నీరాజనాది దీప నీరాజన.
ఈ రోజు రాట ముహూర్తంతో మనకి ప్రారంభమయ్యాయండి. అయితే ఈ రోజు మొదలుకొని ఉగాది అమ్మవారి ఆ యొక్క మనకి తీర్థంతో సహా ఏమిటంటే ప్రతి రోజు కూడా ఏదో ఒక కార్యక్రమం అమ్మవారికి సిరిమానోత్సవం అని, అలాగే లక్ష చామంతి పూజ అని అనేక కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటాయి. అమావాస్య రోజు అమ్మవారికి భారీగా ప్రజలందరూ కూడా వచ్చి చలిమిడి పానకాలతో అమ్మవారికి నైవేద్యం అవి సమర్పించుకుంటూ ఉంటారు. ఉగాది రోజు భారీగా గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా వచ్చి అమ్మవారి దర్శనానికి విచ్చేస్తారండి. అదే విధంగా ఉగాది జరిగిన మూడవ రోజు అమ్మవారికి ఊరేగింపు జరుగుతుంది. సంబరాలతో పాటు అమ్మవారిని ఊరేగించడం జరుగుతుంది. ఏప్రిల్ 6వ తారీఖు నాడు అమ్మవారికి భారీ అన్న సమారాధనతో కార్యక్రమాలు ముగుస్తాయండి. ముగిసిన తదుపరి కూడా చైత్ర మాసం అంతా కూడా ప్రతి మంగళవారం, ఆదివారం కూడా రాజమహేంద్రవరం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా నైవేద్యాలు అవి తీసుకుని అమ్మవారికి సమర్పించుకుంటూ భక్తులతో కోలాహలంగా ఆలయం అంతా కూడా నిండిపోతూ ఉంటుంది. మీరు అందరూ కూడా అమ్మవారి అన్న సమారాధనలో ఉత్సవాలు అన్నింటిలోని కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా మేము మా గ్రామ సంబంధించిన చుట్టూ ప్రజలందరం కూడా కోరుకుంటున్నాం అండి. ధన్యవాదాలు.
సోమాలమ్మ తల్లి ఉత్సవాలు, ఉగాది ఉత్సవాలు చాలా ఘనంగా ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరం అన్నదానం, భారీ అన్నదానంతో ముగింతూ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ సోమాలమ్మ తల్లి అంటే చాలా మన రాజమండ్రి కాదు, చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఒక పేరు. ఆ కోరిన కోరికలు తీర్చే తల్లి సోమాలమ్మ తల్లి అంటారు. ఈ సోమాలమ్మ తల్లి గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. ఆవిడ మహత్యం చాలా ఉంటుంది. ఇప్పుడే ఇందాక రాజుగారు చెప్పారు, ఇది ఎవరు కట్టించారండి? గోపాలపురం జమీందారు గారు దీని నిర్మాణం చేపట్టారు. అప్పటి నుంచి కూడా ముఖ్యంగా శెట్టిబలిజ కమిటీ నుంచి ఈ గుడిని డెవలప్ చేసి ఇప్పుడు ఎంత అంగరంగ వైభవంగా మన ఉగాది రోజుని, ఆ మరుసటి ఉగాది రోజుని, అమావాస్య రోజు 2 రోజులు కూడా జనం చాలా బీభత్సంగా వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని ఎంతో ఆనందంగా ఉంటారు. ఆ అమ్మవారి ఆశీస్సుల వల్లనే ఈ రాజమండ్రి సౌభాగ్యంగా ఉందన్న భావం కూడా చాలా మందికి ఉంటుంది. కాబట్టి ఆ అమ్మవారి ఉత్సవాలు ఈ సంవత్సరం కూడా చాలా బాగా జరగాలని మేము కోరుకుంటున్నాం. ఇది అన్నదానంతో ఆఖరు రోజున 6వ తారీఖుని,
ఏప్రిల్ 6వ తారీఖున
ఏప్రిల్ 6వ తారీఖుని అన్నదానంతో కార్యక్రమాలు ముగుస్తాయి. అందరూ కూడా చాలా ఆనందంగా కార్యక్రమంలో పాల్గొంటారు.